అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. దయచేసి మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను. చందాలు తీసుకొని మన ఛానల్ నడవట్లేదు, గుర్తుపెట్టుకోండి. మనం ఎవరి దగ్గరికి కూడా వెళ్ళి నాకు ఒక వెయ్యి రూపాయలు ఇయ్యి, రెండు వేల రూపాయలు ఇయ్యి, నాకు కెమెరా లేదు, స్టూడియో లేదు, లేకపోతే ఇంకొకటి లేదు అని చెప్పి మనం ఎవరి దగ్గర చందాలు తీసుకోవట్లేదు. చందాలు ఇచ్చినా మనం రిజెక్ట్ చేస్తున్నాం. సూపర్ థ్యాంక్స్లోనో దేంట్లోనో కొంతమంది పంపిస్తున్నారు, అది తప్పు లేదు, దానికి లీగాలిటీ ఉంది, యూట్యూబే ఆ అవకాశం కల్పించింది. నేనైతే ఎవరిని అడగను, భవిష్యత్తులో కూడా అడగాల్సిన అవసరం రాదు. కాబట్టి ఇక్కడ నిజమే మాట్లాడతాం, వాస్తవాలనే మీ దృష్టికి తీసుకొస్తాం. మీ మనసులో ఏదైతే ఉందో అదే నేను మాట్లాడతా. వాస్తవ పరిస్థితులకి దర్పణం పట్టేలాగా ప్రతి మాట ఉంటుంది. ఇందులో ఎవ్వరికి లొంగే ప్రసక్తే లేదు, ఎవరి అడుగులకి మడుగులు ఎత్తేటటువంటి సమస్య లేదు. నిజం నిక్కచ్చిగా మాట్లాడతానంతే. చాలామంది మేధావులు తయారయ్యారు. ఇప్పుడే కాదు, దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఒక విచిత్రమైనటువంటి ధోరణి. ముఖ్యంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారికి అన్నీ తెలుసండి, మీరేం చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన ప్రపంచ మేధావండి, ఆయన రాత్రికి రాత్రికే అద్భుతాలు సృష్టించేటటువంటి నాయకుడండి, మీరేంటండి మాట్లాడుతున్నారు, మీకు డిమాండ్ చేసే హక్కు ఉందా? ఇట్లా నోళ్లు ముయించేదానికి చాలామంది విశ్వ ప్రయత్నం చేస్తున్నారండి. ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైనా ఒక సమస్య గురించి నాలాంటి వాడు మాట్లాడితే ఎమ్మటే కింద కామెంట్లు పెట్టేస్తున్నారు. నువ్వు తొందరపడుతున్నావు, ప్రభుత్వం మీద బురద చల్లుతున్నావు, నువ్వు పేటీఎం బ్యాచా, మీరు ఏడైనా ఎంక్వైరీ చేసుకోండి, ఒక్క రూపాయి ఎక్కడైనా తీసుకొని మాట్లాడి ఉంటే అప్పుడు నిర్దాక్షిణ్యంగా చెప్పండి, ఆ రోజు నేను ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసుకుంటా. ఓకేనా? ఎవ్వడికి లొంగం. ఈ మాట్లాడే వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. మీలాంటి వాళ్ళు అందరూ కలిసే చంద్రబాబు నాయుడు గారిని తప్పుదారి పట్టిస్తున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాను ఈ విషయంలో నేను. మీరు మహామేధావి, ఆయన అపర చాణక్యుడు, రాజకీయ దురంధరుడు, ఆయన ఆంధ్రప్రదేశ్కి సీఈఓ, ఇలాంటి సొల్లు కబుర్లు చెప్పే చంద్రబాబు నాయుడు గారిని ప్రజలకి దూరం చేస్తున్నారు. నేను మొన్న చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ మీట్ చూసినాను, సచివాలయంలో మాట్లాడుతున్నట్టున్నాడు. నేను సోషల్ మీడియాలో చూసిన. ఆ ప్రెస్ మీట్లో ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, నాకు ఓటేసారు కాబట్టి, అంటే సంక్షిప్తంగా చెప్తా మీ అందరికీ అర్థమయ్యేటట్టు. ఎంతో బాధ ఉండొచ్చు, మీరు డిమాండ్ చేయొచ్చు, నన్ను గెలిపించి ఉండొచ్చు. అంటే మీరు ఎమోషనల్ ఎమోషనల్ అయినంత మాత్రాన, నాకు ఓటేసారు కాబట్టి మీరు ఎమోషనల్ అయినంత మాత్రాన నేను కూడా మీ ఎమోషనల్స్ని తీసుకొని నేను వాడి మీద అటాక్ చేస్తే నాకు జగన్మోహన్ రెడ్డికి తేడా ఏముంది అని అంటున్నాడు ఆయన. బాగా అర్థమై ఉంటుంది, మీరు మీకు అందరికీ అర్థమై ఉంటుంది. అంటే మీరు బాగా ఎమోషనల్లో ఉన్నారు, మీరు బాగా కోపంతో ఉన్నారు, జగన్ని ఎటువంటి పరిస్థితిలో వదిలిపెట్టకూడదు అనేటటువంటి కక్షతో ఉన్నారు. మీ ఎమోషన్స్ని నేను కానీ తీసుకొని నేను కూడా వాడిని కొడితే నాకు వాడికి తేడా ఏముంది అని చెప్తున్నాడు అనమాట ఆయన. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు రాజకీయ నాయకుడా, ప్రభుత్వ ఉద్యోగి? ప్రభుత్వ ఉద్యోగి మాట్లాడే మాటలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగి మాట్లాడాలి ఆ విధంగా. మీకు ఎమోషన్స్ ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, చట్టం తన పని తాను చేసుకోబోద్ది, ఏది న్యాయమైతే అది నేను చేస్తాను, మీరు ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇక్కడ రచ్చ చేయాల్సిన అవసరం లేదు, బయటికి వెళ్ళండి అని ప్రభుత్వ ఉద్యోగికి మాత్రమే ఆ హక్కు ఉంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒక రాజకీయ ప్రతినిధి, కొన్ని కోట్ల మంది మనోభావాలకి ప్రతినిధి, ఆత్మగౌరవానికి ప్రతినిధి, ఆశలకి ప్రతినిధి. కొన్ని కోట్ల మంది నిన్ను ఒక దేవుడుగా, ఒక అన్నగా, ఒక తండ్రిలా ఈ రోజుకు కూడా ఆరాధిస్తున్నారు. క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఈరోజు మీకు పడింది అరవై శాతం ఓట్లు, అంటే యాభై ఎనిమిది యాభై తొమ్మిది నా లెక్క అరవై శాతం, నలభై శాతం వైసీపీకి పడినాయి. ఆ నలభై శాతంలో కూడా పదిహేను శాతం జగన్మోహన్ రెడ్డికి భయపడి ఓట్లు వేసిన వాళ్ళే. వాస్తవంగా చెప్పాలంటే ఆ పదిహేను శాతం కూడా tdp ఓట్లే, అంటే ఈ కూటమి ఓట్లే. ఈరోజు డెబ్బై ఐదు శాతం మంది ప్రజలు చంద్రబాబు నాయుడు గారు, PavanKalyan గారు వైపు నిలబడి ఓట్లేస్తే, మీరు ఈరోజు రాజదండం మీ చేతిలో పట్టుకొని ఆ ఇరవై ఐదు శాతం వచ్చినటువంటి నియంత గురించి ఆలోచిస్తున్నారనేదే మా బాధ ఇక్కడ. ఇప్పుడు నూట అరవై నాలుగు సీట్లలో మిమ్మల్ని గెలిపించి ఎప్పుడో సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోలేదు, కరెక్ట్గా ఎనభై రోజులైంది. ప్రజలు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకున్నారు.
చంద్రబాబు నాయుడు గారు తప్ప మాకెవరూ దిక్కులేరు, మమ్మల్ని ఎవరు కాపాడలేరు, PavanKalyan గారు తప్ప ఎవరు మాకు అండగా నిలబడలేరు అని ఆలోచించి మీ వైపు నిలబడి డెబ్బై ఐదు శాతం మంది మీకు మద్దతు తెలిపితే, ఈరోజు మీరు ఆ న్యాయస్థానంలో, అంటే ఆ న్యాయమూర్తి స్థానంలో మీరు నిలబడి ఎవరికి న్యాయం చేయాలో కూడా ఆలోచించుకోలేని పరిస్థితిలో మీరున్నారంటే, ఇందాక చెప్పినట్టుగా ఈ మేధావర్గం మొత్తం కలిసి మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకోవాల్సింది, చంద్రబాబు నాయుడు గారిని తప్పుదారి పట్టించే వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన ఒక ప్రజాప్రతినిధి, మా అందరి ఆత్మ గౌరవాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత బాబు గారి మీద ఉంది. ఇక్కడ చర్యలు తీసుకోండి, మాకు న్యాయం చేయండి అని అంటే కక్ష సాధింపు చర్యలకు వెళ్ళిపోవాలనా, అంటే ఏకమొత్తంగా వాడి మీద రాత్రి రాత్రే కేసులు పెట్టేసి జగన్ బొక్కలో వేసేయాలనా, అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం లేదా అని అంటున్నారు. మేమేమీ కాదనట్లేదండి. మీరు ఆరు నెలలు కాదు, సంవత్సరం తీసుకోండి, రెండు సంవత్సరాలు తీసుకోండి, ఇది గొంతు చించుకొని చెప్పినా మీకు అర్థం కావట్లేదు. కానీ ఇంకెక్కడా ఇలాంటివి జరగకుండా ఉండాలి భవిష్యత్తులో అంటే జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా నిలువరించాలి. మాకు ఇంకా చాలా అనుమానం ఉంది వైసీపీ నాయకత్వం మీద, జగన్మోహన్ రెడ్డి మీద. మీరు ఇలా అలసత్వం ప్రదర్శిస్తే, ఈరోజు చాలా స్కూళ్ళల్లో కంప్లైంట్స్ వస్తున్నాయి మధ్యాహ్న భోజనం మీద. చాలామంది పిల్లలు అస్వస్థతకు గురవుతున్నారు, హాస్పిటల్స్ పాలవుతున్నారు. వీటి మీద మాకు అనుమానం ఉంది. ఈ దుర్మార్గులు, ఈ దుష్టులు వాళ్ళకి ఏమన్నా ఇండైరెక్ట్గా పోయి అన్నంలో ఏమన్నా కలుపుతున్నారా? వీళ్ళు అంతకైనా తెగిస్తారు. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టి అన్న క్యాంటీన్ల మీదే దుష్ప్రచారం చేస్తున్నారంటే, వీళ్ళు స్కూల్స్కి వెళ్ళి వాళ్ళకి ఎవరికి తెలియకుండా ఆ అన్నంలో కూడా ఏదైనా కలిపేదానికి అవకాశం ఉంది. కాబట్టే మేము ఏం చెప్తున్నామంటే, వైఎస్ఆర్సీపీ పట్ల మీరంతా సానుభూతి చూపించి అంత ధర్మాన్ని పాటించాల్సిన అవసరం లేదు. దుర్మార్గులోళ్ళు ఖచ్చితంగా శిక్షించాలి. అది రేపు శిక్షిస్తారా, ఆరు నెలలు టైం తీసుకుంటారా, సంవత్సరం టైం తీసుకుంటారా, మాకు అనవసరం అండి. ఆ చర్యలు కనపడట్లేదు. ఈ ఎనభై రోజులుగా చాలా చెప్పారు. తిరుమలలో పద్దెనిమిది వందల కోట్ల అవినీతి జరిగింది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పదివేల ఎకరాలు ఆక్రమించాడు, ఆయన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బియ్యం తినేసాడు, రోజా వంద కోట్ల రూపాయలు స్కామ్ చేసింది, అందరి మీద ఎఫ్ఐఆర్లు నమోదైనవి. కనీసం మీరు వాళ్ళని విచారణకు కూడా పిలవల.
దాని మీదే మాకు అనుమానం, మీరు ఎక్కడో లొంగిపోతున్నారు. ఇట్లాంటి మేధావులు చంద్రబాబు నాయుడు గారికి అన్నీ తెలుసు, ఆయన అభివృద్ధి మీద దృష్టి పెట్టున్నాడు ప్రజెంటు అని వీళ్ళందరూ మాట్లాడుతున్నారు కదా, కాబట్టి ఏమన్నా మీరు డైవర్ట్ అయిపోయారా అనే అనుమానం కూడా మాకుంది. ఇదే అభివృద్ధి మీద దృష్టి పెడితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇంతకంటే మూడింతల అభివృద్ధి చేశాడంటే ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు. మరి ప్రజలు ఆ విధమైనటువంటి తీర్పు ఎందుకు ఇచ్చారు అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రజల మనోభావాలకి అనుగుణంగా నడుచుకోలేదు, ప్రజలకి దగ్గర కావడానికి ప్రయత్నించలేదు. ఇట్లాంటి మాటలు మాట్లాడే ఆయనకు అన్నీ తెలుసు, ఆయనకు అన్నీ తెలుసు అని చెప్పే ఆయనకి ప్రజలకి అంత గ్యాప్ తీసుకొచ్చారు. అందుకే రెండు వేల పంతొమ్మిది ఫలితాలు ఆ విధంగా వచ్చినాయి అన్నమాట. కాబట్టి దయచేసి చెప్తున్నాను, మా బాధని మా మమ్మల్ని చెప్పుకోనివ్వండి. ఇప్పుడు అన్నం పెట్టమని అమ్మని అడుగుతాం, ఏదన్నా డబ్బులు అయినా వ్యాపారమో ఉద్యోగమో చేసుకుంటానని చెప్పి తండ్రిని అడుగుతాం, నాకు అండగా ఉండయ్యా అని చెప్పి అన్నని అడుగుతాం. అట్లా మేము చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసుకుంటే మధ్యలో మీ నొప్పి ఏంటయ్యా బాబు, మీ నొప్పి ఏంటి? ఆయన మేధావి, అన్నిటినీ సమర్థించుకోగలడు, అన్ని సమస్యల్ని పరిష్కరించగలడు అనే కదా మేము అంత మెజార్టీ ఇచ్చి గెలిపించింది. మధ్యలో మీది గోలైంది. మా బాధ ఏదో ఆయనకి చెప్పుకుంటా ఉంటే మీరు మధ్యలో వచ్చి మీరు ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు, అన్నీ ఆయనకి తెలుసు అంటే ఇది ఎక్కడ న్యాయం? నాకు అర్థం కావట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. నియంత పాలన నుంచి విముక్తి వచ్చింది మాకు ఈరోజు. స్వేచ్ఛగా మాట్లాడనివ్వండి, ప్రతి సమస్యని బాబు గారి దృష్టికి తీసుకెళ్లే విధంగా మీరు ఇంకా సహాయం చేయండి. అంతేగాని ప్రతి దానికి అడ్డుపడితే అది మా భవిష్యత్తుకే కాదు, మీ భవిష్యత్తుకు కూడా ఇబ్బందిగా మారేటటువంటి ప్రమాదం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.